హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఈరోజు వచ్చి మన టెర్రస్ గార్డెన్కి టైల్స్ పట్టడానికి టైల్స్ పడతారే వాళ్ళు వస్తారండి. వాళ్ళు వస్తారని చెప్పేసి అటుపక్క ఉన్నటువంటి మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలన్నీ కొన్ని అక్కడక్కడ షిఫ్ట్ చేసేసాను. చాలా ఇబ్బంది పడ్డాను. మీరు గార్డెన్ స్టార్ట్ చేయాలంటే ముందుగా మీరు ఫ్లోరింగ్ అనేది బాగా పకడ్బందీగా మీరు దాన్ని రెడీ చేసుకున్న తర్వాతనే టెర్రస్ గార్డెన్ అనేది మెయింటైన్ చేయండి, స్టార్ట్ చేయండి అనమాట. ఇప్పుడు నేను మొక్కలు ఎక్కడెక్కడ ఉంచుకున్నానని చెప్పేసి ప్రతి మన గార్డెన్లో ఉన్న మొక్కలు మీకు చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను ఇంతవరకు రాగలిగాను. మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది యూట్యూబ్ రికమెండ్ చేయడానికి చాలా సపోర్టుగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మన గార్డెన్లో మొక్కలు ఎక్కడెక్కడ సర్దుకున్నాను, అదేవిధంగా ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఎక్కడి వరకు నేను పట్టిస్తున్నాను అని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం. ఇక్కడంతా చాలా వచ్చేసినాయండి. ఇక్కడైతే ఎర్ర గెలిజరు, తెల్ల గెలిజరు నుంచి చాలా ఉంది మొక్కలు కూడా. మా లాస్ట్ టైం వర్షం పడింది, చాలా అంటే చాలా బాగుంది.
ముందుగా అయితే
చూడండి, ముందుగా అయితే చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్ అయితే ఇలా ఉంది. ఇటు పక్కన అయితే కొమ్మ, ఇటు పక్కన మన గార్డెన్లో ఉన్న మొక్కల్ని ఏమీ కదపలేదండి, అలాగే ఉంచేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ వరకు ఇక్కడ జాయింట్ ఉందనమాట. పాతింటికి అటుపక్కింటికి ఇటుపక్కింటికి మధ్యలో ఇక్కడ జాయింట్ ఉంది. ఇక్కడ జాయింట్ వరకు జాయింట్ దాటిచ్చి అంతవరకు టైల్స్ వేయాలనుకున్నాను. తర్వాత ఈ గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలను అయితే నేనేమి కదపలేదు. చూడండి, మొక్కలు అయితే ఇవి ఎలాగే ఉన్నాయి. ఇక్కడైతే నేను సిమెంట్ ద్వారానే సిమెంట్తోనే నేను దీన్ని ఫ్లోరింగు అలికించుకోవడం జరుగుతుంది. ఈ మొక్కలను అయితే ఏమీ నేను టచ్ చేయలేదండి. కానీ మనకి అటుపక్క ఉన్నటువంటి మొక్కలన్నీ మీకు కనిపిస్తుందా చూడండి. మన బాల్కనీ మీ స్టెప్స్ ఉంటాయి కదా, ఆ స్టెప్స్ పైకి ఇవన్నీ పైకి షిఫ్ట్ చేసేసాను. ఆ పైకి చేర్చడానికి నేను చాలా ఇబ్బంది పడ్డానండి. ఆ మొత్తము ఇదంతా ఈరోజు టైల్స్ పట్టడానికి టైల్స్ పట్టే వాళ్ళు వస్తారనమాట. ఇక ఎందుకంటే అటుపక్క కూడా ఒక రూమ్ సెట్ చేసేసాను చూడండి. మనం గార్డెన్లో సామాన్లు పెట్టుకోవడానికి, నా పని సంబంధించిన కొన్ని సామాన్లు పెట్టుకోవడానికి ఒక రూమ్ అయితే బెడ్రూమ్ పట్టు పైన వాస్తుకి కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి ఇదంతా చేపించాను. ఇక్కడ పైన కమ్మీలన్నీ మొత్తం అన్ని తీసేసి అక్కడ ఉంచుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ రూమ్ ఉంది కదా, ఈ రూమ్లో అయితే నేను టైల్స్ పట్టలేదండి. కొన్ని చూడండి, ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉంచుకున్నాను. ఇక్కడైతే టైల్స్ పట్టలేదు. ఇదంతా స్లాబ్ వేసిన తర్వాత నేను దీన్ని ఇక్కడ టైల్స్ పట్టడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ చూసారు కదా, ఈ భాగము డ్రాగన్ ఫ్రూట్ చూడండి, ఇలా పైకి నేను ఇలా ఉంచేసుకున్నాను గోడ మీదకి. ఈ ఇటు నుండి ఇట్లా స్ట్రైట్ అక్కడ వరకు. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి రూమ్కి ఇటు పక్కన ఉత్తరాదికి ఈ పక్క ప్లేస్ ఉంది. దీన్ని కూడా ఫ్యూచర్లో మనము రూమ్ కట్టుకోవచ్చు. దానికోసం అని చెప్పేసి ఇది ఫ్లోరింగ్ కొట్టేయలేదన్నమాట. ఇక్కడ ఇక్కడంతా కొట్టేపించినాను. అక్కడ ఒక స్టెప్ మాదిరి కొద్దిగా హైట్గానే టైల్స్ పట్టించడం జరుగుతుంది. అవి మూడు ఉన్నాయి కంటైనర్లు. ఆ కంటైనర్లో నాకు ఎత్తడానికి చేత కాక అలాగే వదిలేసానండి. చాలా ఇబ్బంది పడ్డాను. చూడండి, కొన్ని మొక్కలు ఈ విధంగా చెక్కలు ఉంచుకునేసి నేను ఇలా ఉంచేసున్నాను ఉంచేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ మనం పందిరి వేసాం కదా ఇట, ఇక్కడ ఆ పందిరి కూడా తీసినప్పుడు మొక్కలు చాలా డ్యామేజ్ అయిపోయినాయండి. చాలా నాకు బేజారు అనిపించింది. పైన చూడండి ఎన్ని మొక్కలు పైన షిఫ్ట్ చేసేసాను. చాలా పైకి ఒక దాదాపుగా ఒక ఒక ఫిఫ్టీ వరకు వెళ్ళాయి. ఇది చూడండి పందిరి, పందిరి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ కాయ అయితే చూడండి ఎలా ఉందో. ఇందులో చూడ చుక్కకూర, సారీ చుక్కకూర కాదు, పాలకూర వేసి సీడ్స్ వేసాను. అక్కడక్కడ కొన్ని సెట్ చేసేసుకున్నాను. ఈరోజు అయితే కంప్లీట్ ఇవన్నీ టైల్స్ పట్టడం అయిపోతుంది. మీకు చూపిస్తాను తర్వాత. చాలా పని ఉండడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయడానికి కూడా నాకు కాలేదండి. అందుకోసం అని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇంకా డ్రమ్ ఒకటి తీయాలి. డ్రమ్ తీసేస్తే ఈరోజు మొత్తం కంప్లీట్ అయిపోతుంది టైల్స్ పట్టి పట్టేది. పట్టిన తర్వాత మనము గార్డెన్ అనేది కొద్దిగా మార్చాలనుకుంటాం, ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడకూడదని చెప్పేసి నేను పార్కింగ్ టైల్స్ అనేది వేసేస్తున్నాను. గార్డెన్లో మొక్కలు అయితే ఇది చూడండి, ఇంకా నేతిబీర నేతిబీర కూడా మీకు పందిరి వేసాను కదా, మొత్తం అంతా వెళ్ళిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వేయాలి.
టైల్స్ పైన అయిపోయిన తర్వాత మొక్కలు ఎక్కడ మొక్కలు అక్కడ మళ్ళా సేమ్ ప్లేస్కి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఇటుపక్క కూడా నేను ఫ్లోరింగ్ సిమెంట్ ద్వారానే టైల్స్ పట్టలేదండి. కాస్ట్ కూడా అది ఎంత అయింది కూడా మీకు దాదాపుగా ఇది నాకు తెలిసినంత వరకు సెవెన్ ఆరు సదరాలు వచ్చిందనమాట. సదరం అంటే నూరు అడుగులు, ఆ నూరు అడుగులు అంటే ఏడు వందల అడుగులు వచ్చింది. సదరం వచ్చి ఏడు వందల అడుగులు అనమాట. అప్పుడు దాదాపుగా ఏడు సదరాలు వచ్చింది పట్టడానికి టైల్స్ అంతా కలిపి. అది నెక్స్ట్ వీడియోలో మనకి టెర్రస్ మీద టైల్స్ పట్టు పట్టి పట్టుకోవడానికి ఎంత సిమెంట్ ఖర్చు అయింది, ఎంత ఇసుక ఖర్చు అయింది, లేబర్ ఎంత వచ్చింది, మనకు టైల్స్ అనేది కాస్ట్ ఎంత వచ్చింది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్ అండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఎలా ఏ విధంగా మనము టైల్స్ పట్టేది కూడా చిన్న ఒక వీడియో తీసి మీకు మన యూట్యూబ్ ఛానల్లో చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు అందులో మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. బాయ్ అండి. ఈరోజు అయితే టైల్స్ అయితే పడతారు. Happy gardening.